ఈ విశ్వవసునామ సంవత్సరంలో విజ్ఞానం బాగా అభివృద్ధి అవుతుంది. ప్రకృతిలో కాస్త భూకంపాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, మనకు తెలిసినదే. అయితే ప్రకృతి వికోపాల్లో ఈ సంవత్సరానికి తగినట్టుగా మన జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతుందంటే, కోస్టల్ ఏరియా ఏదైతే ఉంటుందో అది, మరియు కొన్ని రాజ్యాల్లో బీహార్ ఇటువంటి రాజ్యముల్లో, మరియు విశేషంగా ఎడారి ప్రాంతం అధికంగా ఉన్న ప్రాంతాల్లో కాస్త ప్రకృతి వికోపాలు ఎక్కువ వస్తాయి ఈ సంవత్సరంలో అని జ్యోతిష్య శాస్త్రంలో ఉండేదే మేము మీకు తెలియచేస్తున్నాము. అయితే ఇటువంటి సందర్భంలో మనం కూడా ప్రకృతి ఏమొచ్చినా స్వీకరించాలి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉండేదే. అయితే విజ్ఞానం బాగా డెవలప్మెంట్ అవుతుంది మరియు నూతనమైన ఔషధాలు ఈ సంవత్సరంలో మనకి ప్రాప్తిస్తాయి. వసుదేవతలు ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి అధిపతులు కాబట్టి ఈ సంవత్సరంలో ఎన్నో సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఆ ఒక ఔషధాలు లేని రోగాలకు కూడా ఈ సంవత్సరంలో ఔషధాలు ఏర్పడతాయి, మనకు దొరుకుతాయి. మరియు ఈ సంవత్సరంలో కాస్త పశువులు, పక్షులు మరియు ఇటువంటి వాటి నుంచి వ్యాధులు సంక్రమణం అనేది వస్తుంది. అంటే వ్యాధులు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి. అందువలన ఈ సంవత్సరంలో అయినంత వరకు శాఖ ఆహార పదార్థాలని సేవిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వినమ్రంతో మీకు తెలియచేస్తున్నాను.